Hi everyone. చాలా రోజులుగా నేను ఒక విషయం అబ్జర్వ్ చేశా. ఏంటంటే మనకి coding interview and as well as A I interest ఉంటుంది, కానీ రైట్ గైడెన్స్ తెలుగులో లేకపోవడం వల్ల చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. అందుకే నేను ఈ ఛానల్లో బెస్ట్ బుక్స్ని తెలుగులో సింపుల్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let us concentrate on two books. First one is Cracking the Coding Interview and second book is Artificial Intelligence: A Modern Approach. First మనం క్రాకింగ్ the coding interview గురించి తెలుసుకుందాం. ఇది జస్ట్ ఒక కోడింగ్ బుక్ అయితే కాదు. దీంట్లో Google, అమెజాన్, Microsoft లాంటి టాప్ companies interviews ఎలా ఉంటాయి, అవి ఎలా ఆలోచిస్తాయి, మనం ఆ ప్రాబ్లమ్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, అన్నిటినీ డీటెయిల్గా చెప్పే బుక్ ఇది. చాలామంది స్టూడెంట్స్ కోడింగ్ వచ్చి కూడా ఇంటర్వ్యూస్లో ఫెయిల్ అవుతూ ఉంటారు. దానికి రీజన్ ఏంటంటే స్ట్రక్చర్ థింకింగ్ లేకపోవడం. ఈ బుక్లో data structures and algorithms and as well as interview mindset, real interview questions, step by step problem solving అన్నీ నేర్పిస్తుంది. ఇంకా next book Artificial Intelligence: A Modern Approach. దీని గురించి చెప్పాలంటే ఇది ప్రపంచంలోనే బెస్ట్ ఏఐ బుక్. మీరు artificial intelligence, machine learning, robotics, N L P, future technologies ఇవన్నీ నేర్చుకోవాలంటే ఈ బుక్ ఫౌండేషన్ స్ట్రాంగ్ చేస్తుంది. కానీ చాలామంది ఈ బుక్ చాలా tough, maths heavy and is English కాంప్లెక్స్గా చాలా బ్యాడ్గా ట్రీట్ చేస్తారు. అందుకే ఈ ఛానల్లో నేను తెలుగులో రియల్ ఎగ్జాంపుల్స్తో, సింపుల్ ఎక్స్ప్లెనేషన్తో ఈ కాన్సెప్ట్ని బ్రేక్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఛానల్ ముఖ్యంగా ఎవరికి ఉపయోగపడుతుందంటే బీటెక్, ఎంసీఏ, డిగ్రీ స్టూడెంట్స్కి, నెక్స్ట్ కోడింగ్ ఇంటర్వ్యూస్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, నెక్స్ట్ ఏఐ ఫ్యూచర్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి. So this is the best platform. Me goal software engineer అవ్వాలన్నా, ప్రొడక్ట్ బేస్డ్ companies crack చేయాలన్నా, ఏఐ ఫీల్డ్లో కెరియర్ బిల్డ్ చేయాలన్నా ఈ two books are game changers. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ డౌట్స్ కమెంట్స్లో అడగండి. మనం కలిసి తెలుగులో టెక్ మాస్టరీ సాధిద్దాం. Thank you.